ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ్, జై మహాకాల్. హైదరాబాదులో పీర్జాదిగూడలో ఒక అద్భుతమైన కార్యక్రమం జరగబోతోంది. నూట పదకొండు మంది నాగా సాధువులు రాబోతున్నారు. ఎక్కడెక్కడ నుంచో సిద్ధపురుషులందరూ ఒకచోట చేరి విశ్వశాంతి కోసం సనాతన ధర్మాన్ని నిలబెట్టుకునేందుకు ఒక చక్కటి కలయిక. మిస్ కాకండి. రెండవ తారీఖున విశ్వమాత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం అవని ఫౌండేషన్ అనే సంస్థను ప్రారంభించుకుని సనాతన ధర్మాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం, మహారుద్రాభిషేకం, మహారుద్ర హవనం ఇవన్నీ జరుగుతాయి. చక్కగా అందరం మనందరం ఒకచోట చేరుదాం. ఆ నాగా సాధువులతో కలిసి చక్కటి శక్తిని పొందండి, ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక శక్తిని పొందండి. అందరికీ ఇదే చక్కటి ఆహ్వానం. తప్పకుండా కలుద్దాం రెండవ తారీఖున పీర్జాదిగూడ హైదరాబాదులో. హరి ఓం, హరి ఓం, హరి ఓం.